హలో అండి, welcome back to our channel. ఇంకా మనం లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, లాస్ట్ వీడియోకి ఇది కంటిన్యూయేషన్. ఇంకా బర్త్డే పార్టీ వీడియో వస్తుందని చెప్పాను కదా, ఇది ఇదే. ఇంకా మా సుదీక్షకి ఇద్దరు అన్నయ్యలు గిఫ్ట్ ఇచ్చేశారు. యాక్చువల్గా మా ఇద్దరు అన్నయ్యలు డ్రెస్ కొనుక్కో అనేసి డబ్బులు ఇచ్చారు. కాకపోతే వీడియో తీస్తానా అంటే, సరే మమ్మీ చాక్లెట్ ఇస్తాను నేను వీడియో తీయు అని వాళ్ళు చాలా ఎక్సైటెడ్ అవుతే నేను వాళ్ళ కోసం వీడియో తీసేసి కేక్ కటింగ్ చేయించాక మా కింద వాళ్ళు పక్కన వాళ్ళందరూ వస్తే వాళ్ళకి కేక్ ఇచ్చేసి, ఇక్కడ వచ్చి మా శ్రీమన్ ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా శ్రీమన్ ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళకి ఫుడ్ అన్నం పెడదాం అనేసి వండుతున్నామని తినేసాము. ఇంకా నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళు మా దగ్గరికి వచ్చారు. మా దగ్గరికి వచ్చాక మమ్మీకి ఒక చిన్న ఫంక్షన్ ఉంది, సో షా శారీస్ పెట్టాలి, మేము శారీస్ పెడదాం వాళ్ళకి అనేసి శారీస్ తీసుకొద్దామని బయటికి వెళ్ళాము. ఇంకా ఆటో బుక్ చేసాము. ఆటో రావడానికి కొంచెం టైం ఉంది కదా అనేసి మా చె గులాబీ చెట్టుకు ఒక పువ్వు పూసింది, సో చూపిద్దాం అనేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడ మా ధ్రువనేమో మాతో రావడానికి ప్లానింగ్ చేస్తున్నాడు వాళ్ళ అమ్మమ్మతోటి. నేనేమో వద్దంటుంటే మా మమ్మీ ఏమో తీసుకొద్దామంది. ఫైనల్గా అయితే వాడే ఊరికి ఫస్ట్ ఆటో ఎక్కి కూర్చొని షాపింగ్కి వెళ్ళిపోయాము. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ thank you అండి వీడియో ఎండ్ వరకు చూసినందుకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మధ్యనే ఇలా లాంగ్ వీడియోస్ తీస్తున్నాను, ఏమైనా రాంగ్ ఉంటే ఇగ్నోర్ చేయండి.